హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా. చాయ్ తాగిలా? ఓకే. సో అక్కలు అన్నలు ఆగుండ్లి ఆగుండ్లి, కొంచెం పైకి ఒకళ్ళు ఆగుండ్లి కొద్దిగా. మీలో ఎవరన్నా నాలాగా ప్రాబ్లం ఫేస్ చేసిల్లా? ఏంటిదంటే, నాకంటే పెద్దోళ్ళు ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ నా దగ్గరికి వచ్చి అక్క అంటారు నన్ను. సరే, నన్ను అక్క అన్నారు, ఓకే వదిలేసేయి. మళ్ళీ నాకంటే పెద్దోళ్ళని, వయసులో పెద్దోళ్ళని ఏమండి బాగున్నారా అని అంటారు, లేదా వాళ్ళని పేరు పెట్టి పిలుస్తారు. నన్ను మాత్రమే వచ్చి అక్క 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 అంటారు. సుర్రం అంటది కదా అంటే ఇక అదొక లెవెల్, కోపంగా ఇట్లా వస్తుంది. సరే మనల్ని అక్క అన్నారు, పోనీ కన్సిడర్ చేద్దాము. మళ్ళీ నాకంటే పెద్దోళ్ళని మాత్రం మంచిగా పేరు పెట్టి పిలుస్తారు, లేకపోతే అరే బాగున్నవారా అని అంటారు. మళ్ళీ వాళ్ళ పిల్లలు పెద్ద పెద్ద పిల్లలు, నాకంటే పెద్దోళ్ళ పిల్లలు, అగో అట్లున్నది కథ. మొగలు కూడా అట్లనే ఉన్నారు. మీ వయసు తగ్గించుకోవాలంటే తగ్గించుకోండి, తగ్గించుకొని చెప్పుకోండి బయట. మిగతా వాళ్ళని కూడా అక్క అన్న గిట్లా మాట్లాడితే ఎట్లా? అరే నలుగురిలో కలిసినప్పుడు మళ్ళీ అందులో ఎవరో లేరు, ఇంట్లో వాళ్ళే తగలబడ్డారు. కొద్దిగా పద్ధతులు మార్చుకోండి.